గతంలో ఉన్నటువంటి లిక్కర్ షాప్స్ అన్నీ కూడా వాళ్ళు నడిపింది ప్రభుత్వ అధికారులు నడిపినారు. ఎక్సైజ్ శాఖ ఆధీనంలో ఎక్సైజ్ ఎంప్లాయీస్ కూర్చొని ఆ షాప్స్ రన్ చేసేటప్పుడు ఆ ఎక్సైజ్ సిబ్బంది డబ్బులు కలెక్ట్ చేసుకొని తీసుకుని పోయి రోజువారీ కలెక్షన్లు తీసుకొని నీకు ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? వాడమ్మ వినే వాళ్ళకన్నా వినే వాళ్ళకన్నా బుద్ధి ఉండాలా, చెప్పేవాడికన్నా వాడికి ఏదైనా అర్థం ఉండాలా దాంట్లో? ఏ రకంగా స్కామ్ చేయగలుగుతారు, ఏ రకంగా డబ్బులు తీసుకొని పోతారు? కొన్ని వేల షాపులు ఉన్నాయి. ఆ అన్ని వేల షాపులు ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుల ఆధీనంలో ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వస్తాయి డబ్బులు, వాళ్ళు తీసుకొని వచ్చి డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉంటుందా? ఒకవేళ అట్లా వచ్చిందంటే నీకు జూన్ జూన్ ప పన్నెండో తారీఖు నుంచి నీకు వచ్చే డబ్బులన్నీ ఎక్కడ చేసినా ఆ వివరాలని ఒకసారి చెప్పు నువ్వు. రెండవది ఏంది మాట్లాడతారంటే, ఆన్లైన్ చేసేదానికి యూపీఐ ట్రాన్సాక్షన్స్ యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసేదానికి అవకాశం ఉన్నా మీరు క్యాష్ ఎందుకు కలెక్ట్ చేసుకున్నారు అని చెప్పి ఒక ఒక వితండ వాదన.